Vijayawada Sri జ్యువెలర్స్లో కొన్ని లైట్ వెయిట్ కలెక్షన్ ఇప్పుడు చూద్దామండి.
Pearls, green and pearls use చేసాము. ఇది వచ్చేసరికి మనకి లైట్ వెయిట్ వర్క్లో అనేది డిజైన్ చేసాము కలర్ఫుల్గా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మీకు కేవలం సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చింది.
ఇది మొత్తం అంతా కలిపి సిక్స్టీన్ గ్రామ్స్.
అంతా కలిపి సిక్స్టీన్ గ్రామ్సే వెయిట్. ఈవెన్ ఇక్కడ మనం హుక్ కూడా గోల్డ్ హుక్కే యూజ్ చేసాము.
ఓకే. పట్టుకుంటే వంగిపోయేటట్టు అట్లేం లేదు.
ఏమీ లేదు, ఏమీ ఉండదు.
స్ట్రాంగ్‌గానే ఉంది పీస్. ఓకే. నైస్.
ఎందుకనంటే నేను చెప్పాను కదమ్మా, మాది వర్క్షాప్లో మేము దగ్గరుండి నేను డిజైన్ చేసుకుంటాను అని.
హ్మ్.
స్ట్రెంగ్త్ ఎక్కడ ఇవ్వాలో కంపల్సరీ స్ట్రెంగ్త్ అనేది అక్కడ ఇస్తూ లైట్ వెయిట్లో డిజైన్ చేసుకుంటాను నేను. ఇదిగోమ్మా, ఇది వచ్చి టోటల్ సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్ అన్నాం కదా. దీనికి ఇయర్ టాప్స్ కూడా యాక్చువల్లీ డిజైన్ చేసాము, సోల్డ్ అయిపోయినాయి.
ఓకే.
ఇది మిడిల్ పైన టాప్గా ఇది ఇచ్చి ఇది రివర్స్లో హ్యాంగ్ అనేది చాంద్బాలి లాగా హ్యాంగ్ చేసాం.
చాందబాలి లాగా. ఆ! ఓహ్!
కింద వచ్చేసరికి five grey jades and pearl వల్ల మీకు ఇది వచ్చి సిక్స్టీన్ గ్రామ్స్ వెయిట్ ప్లస్ మీకు ఇది టెన్ పర్సెంటే వేస్టేజ్.
నైస్.
మీ శ్రీ జ్యువెల్స్లో ఎప్పుడు లైట్ వెయిట్ కుందన్ నగిషి, విక్టోరియన్ వర్క్ ఎనీథింగ్ is కేవలం టెన్ పర్సెంట్ వేస్టేజ్.
ఓకే. ఓకే. పర్ల్ హారం.
పర్ల్ హారమే మనకి ఇది.
ఓకే.
మీరు ఇక్కడ చూస్తే మీకు వచ్చేసరికి ఇవి పర్ల్సే, కానీ ఏంటంటే మనం గోల్డ్ కలర్లో ఉన్న పర్ల్స్ యూజ్ చేయటం వల్ల మనకి లాంగ్ లుక్లో వచ్చేసరికి ఏంటంటే గోల్డ్ బాల్స్ లాగా కనిపిస్తుంది మనకి.
ఆ! రైట్. రైట్. యాహ్! నేను క్లోజ్‌గా చూస్తే గానీ పర్ల్స్ అని అనిపించట్లా.
ఎస్, డౌన్ వచ్చేసరికి మీకు కంప్లీట్ ఇక్కడ మిడిల్లో ఎమరాల్డ్ అనేది సింగిల్గా ఇవ్వడం వల్ల లుక్ అంతా క్లాసీగా మనకి నీట్గా ఉంటుంది.
రైట్.
ఇది వచ్చేసరికి మీకు కేవలం ట్వంటీ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చింది.
Twenty grams, twenty two carat.
Yes, Length వచ్చేసరికి మీకు ఇది త్రీ ఇంచెస్ మనం బ్యాక్ చైన్కి థ్రెడ్కి పెట్టుకున్నా కూడా మనకి మొత్తం వచ్చి ఇది ట్వంటీ ఇంచెస్ వచ్చింది.
Okay. Okay. Twenty inches. Okay. Nice. Nice.
Next item వచ్చి మనకి రష్యన్ ఎమరాల్డ్ షేడ్ అనేది ప్రజెంట్ బాగా కరెంట్ రన్నింగ్ ట్రెండ్. దానికి వైట్ పర్ల్స్ అనేది కాంబినేషన్ చేస్తూ క్లాసీ లుక్ వచ్చేలాగా ఇక్కడ వచ్చేసరికి మీకు ఇది కూడా పోటానే, రష్యన్ ఎమరాల్డ్ షేడ్లో వచ్చిన పోటా.
పోటా స్టోన్.
పోటా స్టోన్.
పోటా అంటే ఎమరాల్డేనా అది? అది
ఎమరాల్డ్ అంటే మీకు అది మెటీరియల్ వేరమ్మా, పోటా అనేసరికి మెటీరియల్ వేరు. ఇది మీకు ఏంటంటే ప్లెయిన్గా సాఫ్ట్గా ఉంటుంది, చూడటానికి న్యాచురల్ స్టోనే.
ఓకే. ఓకే. న్యాచురల్ స్టోనే. ఓకే.
ఇది కూడా మీకు మొత్తం వచ్చి కేవలం ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో టోటల్ సెట్ అయితే వచ్చింది మొత్తం కలిపి.
బ్రోచ్ మొత్తం కలిపేసి వెనకాల చైన్‌తో.
ఈవెన్ ఇక్కడ మీరు ఇది కూడా గోల్డే మనకి, ఈ బిట్ కూడా గోల్డే.
ఓకే. ఓకే.
సో టోటల్ కలిపి ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వచ్చింది. మీకు ten percent wastage plus stones, beads, pearls ఇవన్నీ ఎక్కువ వేస్తారేమో ఇలా అనుకోవడానికి లేదమ్మా. మొత్తం టోటల్ కలిపి మీకు వచ్చింది ఇది ట్వెల్వ్ థౌజండ్ ప్రైస్ మాత్రమే.
బీడ్స్ అన్నిటికీ.
అన్నీ కలిపి,
ఓకే. పర్ల్స్, బీడ్స్ అన్నిటికీ స్టోన్స్‌కి కలిపి మధ్యలో ఉన్న పోటా స్టోన్‌తో కలిపి.
అన్నీ కలిపి ఈచ్ అండ్ ఎవ్రీ కలిపి కేవలం ట్వెల్వ్ థౌజండ్.
Okay. ఓకే.
ఇది ఎవరు వచ్చినా fixed pricing.
Okay. Okay.
ఇవి లైట్ వెయిట్ హారం. ఓకే.
ఓకే. ఇది వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో చేసాం. కేవలం ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ వెయిట్లో అయితే వచ్చిందమ్మా. ఇది మనకి ఏ డ్రెస్సెస్ మీదైనా ఈ ఏజ్ వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళకి బాగుండదు అనుకోవడానికి లేదు, ఎవరికైనా బాగుంటుంది. ఇది లెంగ్త్ కూడా వచ్చేసరికి మనకి డ్రెస్కి లోపలికి వెళ్ళకోకుండా సెవెంటీన్ ఇంచెస్ అయితే ఇచ్చాము.
ఓకే.
సో ప్లస్ జేడ్ వాడాము.
ఆ!
మనకి ఇది లైట్ కలర్ జేడ్ వాడటం వల్ల లుక్ కూడా ఎలిగెంట్గా ఉంది.
ఓకే.
దీనిలో మనం కస్టమైజ్డ్గా ఏంటంటే రూబీ ప్లేస్ చేసుకోవచ్చు, టాంజనైట్ పర్పుల్ షేడ్ బాగుంటుంది, బ్లాక్ బీడ్స్ పెట్టుకోవచ్చు, ఎనీథింగ్ కోరల్ కానీ మీకు కావాల్సినట్టు నేను చేసిస్తాను.
మీరు సబ్స్టిట్యూట్ మీకు ఏది ఇష్టం కావాలంటే ఆ! ఓకే.
ఇది కూడా టెన్ పర్సెంట్ వేస్టేజ్, four point five grams.
ఓకే. ఎన్ని గ్రామ్స్ ఉందన్నారు? Four point five. Okay. Okay. Nice. ఇది నిండుగా ఉంది.
Yes, మీకు ఇది త్రీ లైన్స్లో మనం యాంకర్ చైన్ అనేది యూజ్ చేస్తూ గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో చేసామమ్మా.
చాలా నిండుగా ఉంది చెప్పండి.
ఇది వచ్చేసరికి ఇక్కడ లాకెట్ అనేది నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే వస్తున్నాను, స్ట్రెంగ్త్ ఎక్కడైతే ఇవ్వాలో మేము ఇస్తాము అని. ఇది ఇప్పుడు లైట్ వెయిట్లో చేస్తే నాకు ఇంకొక టూ గ్రామ్స్ అనేది నేను రెడ్యూస్ చేయొచ్చు, but I'm not ready to do that. ఇక్కడ నేను వచ్చేసరికి పచ్చి వర్క్లో లాకెట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ కింద వచ్చేసరికి లైట్ వెయిట్, ఎందుకంటే ఇది లైట్ వెయిట్లో చేస్తే మీకు పద్దాక తిరిగిపోతూనే ఉంటుంది.
ఓకే. ఓకే.
బట్ మనం వేసుకునేది హ్యాపీగా ఫీల్ అవడానికి కానీ పద్దాక అది సర్దుకుంటూ ప్రాబ్లంగా ఉండడానికి కాదు కదా. సో ఇక్కడ పచ్చి వర్క్ లాకెట్ అనేది ఇచ్చాము.
ఓకే.
ఇది లైట్ వెయిట్లో మనకి కేవలం ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వచ్చేసింది.
నైస్. ఇది చాలా నిండుగా ఉంది చూడ్డానికి.
దీన్ని అవునమ్మా. ఇంకొక థింగ్ ఏంటంటే దీనిలోనే కేవలం టూ లైన్స్ వచ్చి లాకెట్స్ లేకోకుండా అయితే సెవెన్ గ్రామ్స్ వెయిట్లో మనకు వచ్చేసింది. అది పర్పుల్లో చేసాము.
ఓకే.
అంటే ఇంకా హెవీగా కావాలి అంటే దీన్ని ఫైవ్ లైన్స్ పైన వచ్చి త్రీ లైన్స్ కూడా చేసాము.
ఓకే.
అది రూబీలో చేసాము, నవరత్నాల్లో చేసాము.
ఓకే.
ప్లస్ మనకి హనీ కలర్ అనేది ప్రెసెంట్ కరెంట్ రన్నింగ్, ఆ షేడెడ్లో కూడా చేసాము ఆ డిజైన్ అనేది.
ఓకే. హనీ కలర్‌లో బీడ్స్ వస్తున్నాయి.
ఇప్పుడు గ్రీన్ ప్లేస్లో మనం కంప్లీట్ హనీ కలర్ మన గోమేధికం షేడ్లో వచ్చేవి Replace చేసాము.
ఓకే. Okay. ఓకే. ఓకే.
కస్టమర్ ఒకళ్ళు పర్సనల్గా దాన్ని మీకు జెమ్స్ షో జరుగుతుందంట కదా, అక్కడి నుంచి తెచ్చుకుని డిజైన్ చేయించుకున్నారు.
ఆ! ఓకే.
మనకు ఆ బీడ్స్ ఇక్కడైనా అవైలబుల్గానే ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇవన్నిటికీ బీడ్స్కి స్టోన్స్కి మనం కేవలం ఛార్జ్ చేసే ప్రైస్ వచ్చి ఎయిట్ థౌసండ్.
మొత్తం ఈ బీడ్స్ అన్నిటికి ఎమరాల్డ్స్ అన్నీ. ఓహ్!
అన్నీ కలిపి ఎయిట్ థౌసండ్.
స్టోన్స్ సీజీసా?
సీజెడ్స్ కాదు, సిగ్నిటీసే.
సీ సిగ్నిటీస్.
నేను నేను సీజెడ్స్ అనేది అసలు యూజ్ చేయడం ఆపేసి టూ ఇయర్స్ అయిందమ్మా.
ఓకే.
సిగ్నిటీస్ మాత్రమే వాడుతున్నాను.
సి సిగ్నిటీస్ సీజెడ్స్ కంటే బెటరు.
బెటర్. ఇప్పుడు మనకి ఏదైనా స్టోన్ డల్ అవ్వడం అనేది కామన్.
ఓహ్! ఓకే.
ఇప్పుడు రఫ్గా చెప్తున్నానమ్మా, మీకు సీజెడ్స్ వచ్చేసరికి ఒక టెన్ డేస్కి డల్ అయింది అంటే సిగ్నిటీస్ వచ్చి మీకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అనేది ఉంటుంది.
అవును.
అంటే ఒక వన్ ఇయర్కి రెగ్యులర్ యూజ్ చేస్తే డల్ అయిపోయే స్టోన్ వచ్చి మీకు ఒక టూ ఇయర్స్ ఉంటుంది. సో అల్టిమేట్గా శ్రీ జ్యువెల్స్ టార్గెట్ ఎప్పుడు బెటర్ ఫినిషింగ్, బెటర్ క్వాలిటీ ఇవ్వడమే మా long lasting, better pricing also.
ఎవ్రీడే వాడితే అది కూడా. ఆ! Long lasting. ఆ! Nice. Thank you. ఇది coral.
Next one వచ్చి Yes మన తంబెల్ కోరల్ అనేది చేసామా.
Okay. okay.
ఇది కూడా మనకి ఏంటంటే సింపుల్గా ఉండాలి కానీ నీట్గా హెవీగా కనిపించాలి అనుకునే వాళ్ళకి this is ఒక good option. Pearl and coral combination అనేది బాయ్స్కి కూడా మనం పులిగోరలో వేసినా బాగుంటుంది. ఇది వచ్చి మనకి కేవలం ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో డిజైన్ చేసాము.
ఇదంతా ఎయిట్ ఓకే.
బట్ మొత్తం ఎయిట్ గ్రామ్స్.
కోరల్ వల్ల ఏమో కానీ రిచ్‌గా ఉందా? ఎయిట్ గ్రామ్స్‌లా కా కాకుండా ఉంది.
రిచ్గా ఉంది. కలర్ వచ్చేసరికి మనకి ఏంటంటే డార్క్ కలర్ అనేది ఇప్పుడు రెగ్యులర్గా బాగుండదు, అంత ఎలిగెంట్గా అనిపించదు.
ఆ!
ఈ సైజ్కి వచ్చేసరికి డార్క్ కలర్ మోటుగా ఉంటుంది మనకి.
ఓకే.
సో ఇది కనకాంబరం కలర్ షేడ్ అవ్వడం వల్ల ఇది అందంగా ఉంటుంది మనకి శారీస్ మీద, స్కిన్ మీద పడినప్పుడు కానీ.
Okay. Nice. Nice. Dark shade ప కోరల్ కాకుండా మీరు లైట్ షేడ్ కోరల్ యూజ్ చేస్తున్నారు.
yes, ఇది కూడా ఏంటంటే మనకి స్ట్రాంగ్గా స్ట్రెంగ్త్ ఇవ్వాలి అని చెప్పి తీగ వచ్చేసరికి ఏంటంటే వెయిట్ ఇస్తాము. క్యాపింగ్ వచ్చేసరికి లైట్ వెయిట్ చేసాము.
ఓకే. ఓకే. అయినా కూడా ఎయిట్ గ్రామ్స్‌లో అయిపోయింది కదా!
ఎయిట్ గ్రామ్సే.
ఓహ్! నైస్.
యా,
నవరత్నాల చైన్స్.
నవర ఇవి వచ్చేసరికి మన రియల్ నవరత్నాలు అయితే యూజ్ చేయటం జరిగింది.
Okay.
అంటే బీడ్స్లో ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ అనేది, ఎందుకంటే మనకి సెకండ్ క్వాలిటీ ఏంటంటే ఇంత పర్ఫెక్ట్ నీట్ షేడ్ అయితే రావు.
ఓకే. ఓకే.
ఇది మొత్తం మనకి టూ లైన్స్ వచ్చింది. ట్వంటీ ఇంచెస్ లెంగ్త్ ఇచ్చామమ్మా. ఇది మనకి కేవలం ten grams ten point five six grams వెయిట్లో అయితే టూ లైన్స్ వచ్చింది వెయిట్ అనేది.
Okay. సో, స్టోన్స్‌కి, బీడ్స్‌కి ఎంత అయిందక్క?
బీడ్స్ వచ్చేసరికి మనకి ఇవి ఫోర్టీన్ థౌజండ్ అయిందమ్మా. మొత్తం నవరత్నాలు కలిపి కలిపి ఫోర్టీన్ థౌజండ్ అయింది.
నవరత్నాలు జెన్యూన్ రేర్ ఓకే. బీడ్స్ అయినా కూడా ఫోర్టీన్ థౌసండ్. యాహ్! నాకు చిన్నది అడిగితేనే చాలా ప్రైస్ చెప్పారు యాక్చువల్లీ.
అవును,
ఇంతకీ జెన్యూన్‌వి వాడుతూ ఉంటే ఇది
ఇది ఫస్ట్ నుంచి అదే wholesalers, we are wholesalers.
Okay.
మీకు మోస్ట్లీ మన దగ్గర కస్టమైజేషనే జరుగుతుంది. సో నేను నా క్లయింట్స్కి ఒక ఎక్కువ డిస్క్రిప్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు పింట్రెస్ట్లో అక్క టాప్ పైది నాకు ఇది కావాలి, కింద వచ్చేసరికి ఈ బుట్టలోది హాఫ్ పెట్టండి, ఇవన్నీ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా నేను కస్టమైజేషన్ ఇవ్వడం వల్ల నాకు ఎక్కువ స్టాక్ పెట్టాల్సిన అవసరం రాదు. స్టాక్ పెట్టినప్పుడు నేను కూడా ఛార్జ్ చేయవసరం లేదు కమ్మా.
Of course. Right. Okay. Got it. Yeah! Beautiful అండి యాక్చువల్లీ. ఇదైతే నాకు బాగా నచ్చింది.
Thank you.
యాహ్!
దాంట్లో మనకి ఏ లాకెట్ వేసుకున్నా కూడా అందంగా,
ఇప్పుడు వాళ్ళ మదర్‌కి గిఫ్ట్ ఇవ్వాలి అట్లా అన్నా కూడా బావుంటుంది.
హ్యాపీగా, అసలు ఏజ్తో సంబంధం లేకుండా యూజ్ చేసే ఐటెం అది మనకి.
ఆ! అవును. అవును. నవరత్నహారం. యాహ్!
సో ఇది
హ్మ్. ఇది వచ్చేసరికి మనకి రష్యన్ ఎమరాల్డ్ షేడ్లో పర్ల్ అనే దాన్ని ఇస్తూ పైన అనేది లైటర్ ఫినిష్లో ఉండేలాగా లాకెట్ అనేది హెవీ చేసాము.
ఎమరాల్డ్స్. ఓకే.
మధ్యలో వచ్చేసరికి మనం ఎమరాల్డ్ అనేది స్టక్ చేస్తూ మొత్తం లైట్ వెయిట్ వర్క్లో డిజైన్ చేసామమ్మా. ఈ వర్క్ వచ్చి కేవలం ఇది మనకి టెన్ గ్రామ్స్ వెయిట్లో వచ్చింది.
లాకెట్ చాలా పెద్దగా అనిపిస్తుంది, టెన్ గ్రామ్స్ కానీ.
టెన్ గ్రామ్స్ ఏమో కానీ కింద పర్ల్స్ అన్నీ ఇవ్వడం వల్ల మనకి హెవీ ఫీల్ అయితే వచ్చింది.
ఓకే. అవును. అవును. ఆ!
ఇక్కడ స్టోన్ ఏదైతే స్టడ్ చేసే కాడ మనం స్ట్రెంగ్త్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే. కాలేజ్ గోయింగ్ వాళ్ళు కానీ, ఆఫీస్కి వేర్గా కానీ బాగుంది.
అవును.
యాహ్!
ఎవరికైనా ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది కూడా బాగుంటుంది. ఎందుకంటే పర్ల్స్ అనేది ఏ కలర్, ఏ డ్రెస్, ఏజ్ ఏది లిమిట్ లేదండి, అందరం యూస్ చేస్తాము. ఇది వచ్చేసరికి మీకు ఎయిటీన్ ఇంచెస్ లెంగ్త్లో కేవలం సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ వెయిట్లో వచ్చింది. నేను ఫస్ట్ నుంచి మీకు చెప్తున్నాను, స్ట్రెంగ్త్ ఎక్కడ రిక్వైర్డో అక్కడే ఇస్తానండి అని. ఇది వచ్చేసరికి మనం కంప్లీట్ పచ్చి వర్క్లో చేసాము. దీనికి మిడిల్లో సిగ్నిటీస్ అనే దాన్ని స్టార్ట్ చేస్తూ ఎమరాల్డ్ ఇచ్చి లాకెట్ని అయితే హైలైట్ చేసామమ్మా. మనకి ఇది ఇక్కడ టాప్స్గా యూస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏ ఏజ్ వాళ్ళు వాడుతున్నారో చూసుకుని, చిన్నపిల్లలు అయితే మొత్తం కంప్లీట్ లాకెట్ని డిజైన్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదు మనకి పెద్దవాళ్ళకి దీన్ని గిఫ్ట్ చేయాలనుకున్న, పెద్దవాళ్ళు కొనుక్కోవాలనుకుంటున్నారంటే ఈ బిట్ వరకే ఈ కింద నుంచి రిమైనింగ్ అనేదాన్ని లీవ్ చేసేసి మిడిల్లో ఒక ఎమరాల్డ్ అనేది పెడితే సరిపోతుంది.
ఇయర్ రింగ్స్ లాగా అలా ప్లాన్ చేసుకోవచ్చు.
ఎస్, ఒకవేళ ఇన్ కేస్ అది మిడిల్ ఏజ్ మనకి ఎక్కువ లాంగ్ లేకుండా చైన్స్ నాకు నచ్చలేదండి అని అనుకుంటే మనం ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. బాగుంది. క్యూట్ ఉంది యాక్చువల్లీ అది. ఆ!
సో ఎట్లా అయినా మనం ఇయర్ టాప్స్ అనేదాన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఇది కూడా టెన్ పర్సెంట్ వేస్టేజ్. మీకు ఈ స్టోన్స్ పర్ల్స్ అన్నీ కలిపి కేవలం three thousand five hundred rupees charge చేస్తున్నాము.
Nice. Nice.
Okay, thank you.
సరే. సో ఇది దీని గురించి కూడా చెప్పండి.
Okay,
గ్రా కొంచెం హెవీగా అనిపిస్తుంది చూడ్డానికి.
ఇది చూడ్డానికి హెవీగా ఉంది, బట్ వెయిట్ వచ్చేసరికి మీకు కేవలం ఇది ten point four two grams వెయిట్లో అయితే డిజైన్ చేసాం.
ఆ!
మనకి సైడ్ బిట్స్ కూడా హ్యాంగ్ చేయటం వల్ల మంచి హెవీ లుక్ అయితే ఉందమ్మా. ఇది వచ్చి మనకి కంప్లీట్ జేడ్స్ అనేదాన్ని యూస్ చేసాము. మీకు ఇది టోటల్ స్టోన్స్ కానివ్వండి, బీడ్స్ కానివ్వండి, మనం ఛార్జ్ చేస్తుంది కేవలం ten thousand five hundred rupees మాత్రమే. ఇది మనకి కేవలం zero point eight eighty grams eight eighty మిల్లీలో వన్ గ్రామ్ లోపల డిజైన్ చేసిన సింపుల్ చోకర్ టైప్ అండి.
అంటే వన్ గ్రామ్ కూడా వన్ గ్రామ్ కూడా లేదు ఇది.
లేదు, కేవలం ఎయిట్ ఎయిటీ మిల్లీ మాత్రమే,
ఈ లాకెట్ వరకు గట్టిగా ఉంది యాక్చువల్లీ.
గట్టిగా ఉంది. ఎస్, అది మాత్రమే మనకి గోల్డ్ అనేది యూజ్ చేసాం.
యాహ్! నైస్. ఆ! ఆ!
మనము ఇండియా వస్తాము, గిఫ్టింగ్గా మనం ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అయితే ఐటెం వచ్చేసిందమ్మా మీకు.
ఓకే.
Yeah! Very nice. Very nice. ఎప్పుడన్నా చిన్న చిన్న పార్టీస్‌కి కూడా పెట్టుకోవడానికి కూడా బావుంటుంది.
పార్టీస్‌కి. యెస్. ఈవినింగ్ టైమ్ పార్టీస్‌కి మనం హ్మ్.
వెస్ట్రన్ వేర్‌కి అయితే చాలా బా ఇంకా బావుంటుంది అనిపించింది నాకైతే.
బా
We'll see. Thank you.
Thank you.
వీళ్ళ దగ్గర విక్టోరియన్ పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. కలెక్షను నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అవే కాకుండా మెన్స్కి స్పెషల్ కలెక్షన్ ఉంది. యూనిసెక్స్ పీసెస్ కూడా ఉన్నాయి. ఇది వాళ్ళ కాంటాక్ట్ అండి. విజయవాడ పటమటలో ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ అయితే కాంటాక్ట్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.